యేసు మాట్లాడినట్టు ఎవరును ఎన్నడూను మాట్లాడలేదు. ఎందుకునంటే ఆయన తండ్రి దగ్గర నేర్చుకొచ్చిన సంగతులండి. కానీ ఈ సమాజం ఎలాంటిదంటే ఆయన మాట్లాడిన మాటలకు ప్రపంచమంతా కూడా ఆకర్షింపబడిపోతుంటే ఈరోజు కొంతమంది సోషల్ మీడియాను వేదికగా చేసుకొని ఫేస్బుక్లో, వాట్సాప్లో ఎంతోమంది ఈ మాయా అంతర్జాలం దగ్గరకు వచ్చిన తరువాత ఆయన మీద లేనిపోని అబండాలు వేస్తూ ఆయన నమ్ముకున్న వారి విశ్వాసాలను దెబ్బతీసే విధంగా ఈరోజు ఇంటర్నెట్ ప్రపంచాన్ని వాడుకుంటున్న ఎందరో కనబడుతున్నారండి. కానీ క్రైస్తవుడికి తెలియాల్సిన విషయం ఏంటో తెలుసా? ఆయన మాట్లాడినట్టు ఎవరు ఎన్నడూనూ మాట్లాడలేదు అన్న సంగతి మొదట మనం గ్రహించాలి. ఆయన చెప్పాడంటే, ఆయన మాట్లాడాడంటే ఒక పరమార్థం ఉంటుంది. తండ్రి దగ్గర నేర్చుకుని వచ్చిన సంగతులు. కానీ ఈరోజు చాలా మంది ఏదో వాళ్ళకేదో బైబిల్ తెలిసినట్టుగా, బైబిల్ పరిజ్ఞానం ఉన్నట్టుగా, బైబిల్లో ఏదో నాలెడ్జ్ తెలిసినట్టుగా యేసుక్రీస్తుని నమ్మేసుకుంటున్నారు, యేసుక్రీస్తుని నమ్ముతున్నారని తెలిసి యేసుక్రీస్తు వారిని తప్పు పట్టాలని కొన్ని సందర్భాలను చూపించడం ప్రారంభించారండి. వాళ్ళకు ధీటైన సమాధానం చెప్పడానికే ఈ టైటిల్ను ప్రవేశపెట్టానండి నేను.